సార్, రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు ఒక జడ్జిమెంట్ పాస్ చేసింది సార్, అంటే చెక్ బౌన్స్ గురించి. ఏంటి సార్ అది?
సో బేసిక్గా కోర్టు ఏమంటే చెక్ ఇన్ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్, okay, అది కనుక మీకు ఇచ్చారు అంటే ఆ ఇన్స్ట్రుమెంట్ని డిపాజిట్ చేసిన చెక్ని డిపాజిట్ బౌన్స్ అయితే నువ్వు గ్యారంటీగా కోర్టుకు రావాలి, దాన్ని కాంప్రమైజ్ సెటిల్ అయినా చేయాలి, లేదా కోర్టు ద్వారా వచ్చే సెంటెన్స్ నీకు నీ మీద పడుతుంది. జనరల్గా 10 లక్షలు చెక్ ఇస్తే ఎట్లా వస్తుంది దాని జడ్జిమెంట్లు అంటే మీకు డబల్ the cheque amount అంటే 20 లక్షలు చెక్ అమౌంట్ వస్తుంది, ప్లస్ సెంటెన్స్ ఏమొస్తుంది, ఇంప్రిజన్మెంట్ అప్ టు 2 years వస్తుంది.
ఓకే.
ఓకే, ఇక్కడ నా తప్పు లేదు, నేను ఓన్లీ షూటీకే ఇచ్చా చెక్ అంటే మన షూటీకే ఇచ్చాను అని నువ్వు కనుక ఒకవేళ అగ్రిమెంట్లో రాసుకుంటే ఈ చెక్ నువ్వు ప్రజెంట్ చేయకూడదు, ఇది ఓన్లీ మన షూటీకి ఇచ్చాము, మన బిజినెస్లో ఏదైనా తేడాలు వస్తే ఈ చెక్ షూటీకి మాత్రమే తప్ప నేను తప్పు చేస్తే తప్ప నువ్వు వేయకూడదు అన్నది అగ్రిమెంట్ రాసుకుంటే మొన్న ఢిల్లీ హైకోర్టు చెప్పింది అలాంటి చెక్కుకి చెల్లుబాటు లేదు.